కాబట్టి ఇంకొంతమంది చివరిలో ఒక మాట చెప్తాను. ఇంకొంతమంది అంటారు కదా, నువ్వెందుకు మరి వీడియో దగ్గర ఇదేంటిది, మీరెందుకు ఫోన్ నెంబర్లు ఇచ్చారు, మీరెందుకు స్కానర్ కోడ్లు ఇచ్చారు, మనం ఏమైనా బలవంత పెట్టి డబ్బులు అడిగామా?
ఏమన్నాడు?
అడగలేదు కదా. మీరు మీకు ఇష్టమైతే సత్యానికి సహకరించండి, మీరు సత్యానికి మాత్రమే వాడతాం, మీకు ఇష్టమైతే మా పరిచర్యకి సహకరిస్తే ఇంకా అనేక ప్రాంతాలకు సత్యాన్ని వ్యాపింపజేస్తాం.
ప్రేరేపించబడితే అంతే. అవును
మేము మందిర నిర్మాణాలు చేస్తున్నాం సత్యం ప్రకటించడానికి, రాజమండ్రిలో కానీ ఇంకో చోట కానీ ఇంకో చోట. మీకు ఇష్టమైతే సహకరించండి.
అంతే.
ఇది పరిచర్య, it's a God's ministry, సత్యవాక్య పరిచర్య. మన సంఘాల్లోనే మనం ఎవరిని దశంభాగాలు అడగము, ప్రస్తావన తీసుకురాము.
కానుకల ప్రస్తావన మనం ఎప్పుడు ప్రసంగాలు చేయలేదు మనం. అవును.
సో దీన్ని కూడా కొంతమంది నువ్వెందుకు స్కానర్ కోడ్ వేసావంటే, మరి సత్యం యేసుప్రభు అంతటోడే చెప్పాడు కదా, సత్యం వ్యాపించి అసత్యానికి మీరు సపోర్ట్ చేస్తున్నారు, సత్యానికి సపోర్ట్ చేయండి, వందల మందిని రక్షిద్దాం, నీతి మార్గంలో నడిపిద్దాం, ఆత్మను రక్షిద్దాం, అది మనం కోరుతున్నాం.
ఇందులో కంపెల్ ఏం లేదు, ఎవరిని బలం
అది కంపల్సరీ కూడా ఇంకా కాదు, వాళ్ళు ఇష్టమైతే చెయ్యండి అని చెప్తున్నాం.
అంతే.
మీటింగ్స్ కోసం సహకారుల గ్రూప్ ఉంది, వాళ్ళు ఓన్గా వాళ్ళు ప్రేమగా ప్రతి నెల కొంత కొంత దేవుని పనికి సహకరిస్తున్నారు, ఆ డబ్బుతో మీటింగ్స్ చేస్తున్నాం. అంతే తప్ప మనం ఎవరిని బలవంత పెట్టట్లే. అది వాళ్ళు కూడా ఇది దేవుని పని నమ్మొచ్చిన వాళ్ళు, ఇది సత్యానికి మనం సహకరించాలని నమ్మొచ్చిన వాళ్ళు.
అవును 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 అవును.
సో ఇది ఫైనల్గా మనం ఇచ్చేటువంటి వివరణ. పూర్తి వీడియో విన్న తర్వాత ఇంక జనాలు నిర్ణయం తీసుకుంటారు.
అందరు
సరే, God bless you, thank you ఎంతసేపు నాతో మాట్లాడినందుకు.
వందనాలన్నా.
నీకు కూడా నా నిండు వందనాలు.
thank you అన్న. మీకు కూడా అనేక విషయాలు బైబిల్ వెలుగులో నాకు మాకు సమాజానికి అవసరమైన ప్రస్తుత కాలంలో అవసరమైన సబ్జెక్టు మీరు మాట్లాడారు.
ఇంకా చర్చిద్దాం.
చాలామందికి సందేహాలు నివృత్తి.